ఓం సాయిరాం. ఎవరు చెప్పగలరు సాయి అను పదము కన్నా తీయని నామం ఎవరు జపించగలరు సాయి అను నామం కన్నా తీయని నామం సాయియేగా సాయియేగా తోడు నీడగా వెన్నంటి ఉన్నది సాయియేగాను నిత్యం స్మరించే దైవం ఎవరు చెప్పగలరు సాయి అను పదము కన్నా తీయని నామం ఎవరు జపించగలరు సాయి అను నామము కన్నా తీయని నామం దశావతారమూర్తి అయిన సాయియే గురు పరంపర కరుణా ప్రేమ పంచేవాడు సాయిరాం అవుతాడు దశావతారమూర్తి అయిన సాయి గురు పరంపర కరుణా ప్రేమ పంచేవాడు సాయిరాం అవుతాడు ఎవరు చెప్పగలరు సాయి అను పదము కన్న తీయని నామం ఎవరు జపించగలరు సాయి అను నామము కన్నా తీయని నామం సాయి రక్ష అంటూ అందరినీ దీవించే గురు సాయిరాం సాయి రక్ష అంటూ అందరినీ దీవించే గురు సాయిరాం వర్ధిల్లు వర్ధిల్లు ఆశీర్వాదం చేసే గురుహస్తముతో సాయినామ జపము నిత్యం చెయ్యమని ఎవరు చెప్పగలరు సాయి అను పదము కన్న తీయని నామం ఎవరు జపించగలరు సాయి అను నామము కన్న తీయని నామం. ఓం సాయిరాం.